భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తి అంట ఆయన త్రోవల యందు నడుచువాడు ధన్యుడు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. నువ్వు నీ జీవాన్ని నువ్వు సంపాదించుకుంటావు బ్రదరు. భయభక్తులు కలిగి ఉంటే కానీ నీ జీవాన్ని నువ్వు సంపాదించేసుకుంటావు. నీ కష్టార్జితం అంట అనుభవిస్తావంట. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుద్ది. నీ లోగిట నీ భార్య ఫలిస్తుంది. ఎలాగా? ద్రాక్షవల్లి వలె ఉంటుంది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉంటారు? ఒలీవ మొక్కల వలె ఉంటారు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగున ఆశీర్వదించబడును. దీంతోనే కాదు, నువ్వు దేవుని భయభక్తులు కలిగి ఉండడం చేత నీ ఎముకలకు ఆరోగ్యం వస్తుంది, నీ దేహమునకు ఆరోగ్యం.